హాయ్ అండి, నమస్తే. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి మున్సిపాలిటీ దగ్గర వస్తుందండి. కనిగిరి మున్సిపాలిటీ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 2 ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదండి. Clear title, registration property. ఈ 2 ఎకరాలు కూడా చూసారు కదా, ఈ సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుందండి. ఈ 2 ఎకరాల విస్తీర్ణంలో అయితే ప్రజెంట్ అయితే 2 బోర్లు అవైలబుల్గా ఉన్నాయండి. ఈ 2 ఎకరాల్లో వచ్చేసరికి 1 ఎకరా మాత్రము బత్తాయి తోట వేస్తున్నారు. మిగతా 1 ఎకరా పశువులకి గడ్డి గింజలు, చొప్ప, మాగానిగా వాడుతున్నారండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి 1 ఎకరా కేవలం 10 లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. చాలామంది తక్కువ పొలం అడుగుతున్నారు, ఎకరా 2 ఎకరాలు అలాగా. అలాంటి వాళ్ళకి మంచి అవకాశం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ మాత్రం చేయొద్దండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్గా ఉందండి. బోర్లు, బత్తాయి తోట, తార్ రోడ్ పాయింట్ అండి. ప్లెయిన్ ల్యాండ్లే ఈ రేటు ఉన్నాయి. అలాంటి.